అనేన
ఏమండి, మీకు తేనె కావాలా? మీకు తేనె కావాలా?
మాకుందండి అవసరం లేదు.
అనేన లక్ష్మీ గణపతి హోమేన భగవాన్ సర్వాత్మకాదము శ్రీ యజ్ఞేశ్వర సుప్రీనాథు యజ్ఞేశ్వరార్పణమస్తు. తదంగా మార్కండేయ పురాణాంతర్గత చండీ సప్తశతి హోమాఖ్యం కర్మ కరిష్యే. ఇక ఇప్పుడు చండీ హోమం ప్రారంభిస్తున్నాం. మనం ఇందాక అనుకున్నట్టుగా 13 అధ్యాయాలు ఉంటాయి. మొదటి అధ్యాయం అంతా కూడా మహాకాళీ స్వరూపం, 2, 3, 4 మహాలక్ష్మీ స్వరూపం, 5 నుంచి 13వ అధ్యాయం వరకు కూడా మహాసరస్వతి స్వరూపం. సురథో నామరాజాభూత్ సమస్తే క్షితిమండలే. మొదటి అధ్యాయంలో విష్ణువు యొక్క కర్ణంలో అంటే చెవిలో నుంచి కొంతమంది రాక్షసులు పుడతారట. విష్ణువు యొక్క కర్ణంలో ఉన్నటువంటి యొక్క కుబిలి నుంచి మళ్ళీ మాట్లాడాలంటే ఆ రాక్షసుని సంహరించడం కోసం మొదటి అధ్యాయంలో వాగ్భవ బీజాధిష్టాత్రిగా తస్య పారయ తస్య పుత్ర అనిమౌరసాన్ బభూవశ్చంద్రభూపాంగోలా విధ్వంసినస్తదా స్వాహా. తస్య తైరవోచితమతిప్రవతంజనః న్యూనైర్వచతైర్యతే గోలా విధ్వంసిభిర్దత స్వాహా. తతస్వరమాజాతో దిదేశాధిపో భవతు ఆక్రాంతస్త మహాభాగస్తైస్తదా ప్రబలాని స్వాహా. అమాత్యే దుర్బలస్య.